అందరికీ నమస్కారం అండి. నా పేరు జలగం తేజస్ సాయి, మాది వెస్ట్ గోదావరి అండి. నేను ట్వంటీ ట్వంటీ నుంచి ఎస్ఎన్ఎస్లో ఆన్లైన్ కోచింగ్ తీసుకుంటున్నానండి. కరోనా టైంలో ఆఫ్లైన్ బ్యాచెస్ అవి అవైలబుల్ అవైలబుల్గా లేని సందర్భంలో నాకు ఈ ఆన్లైన్ కోచింగ్ అన్నది చాలా బాగా ఉపయోగపడ్డదండి. కాబట్టి ఐదు సంవత్సరాల ప్రిపరేషన్లో నేను ఎస్ఎన్ఎస్ వాళ్ళ బుక్స్, వాళ్ళ క్లాసెస్ రెగ్యులర్గా ఫాలో అయ్యేవాడిని, వాళ్ళ ఎగ్జామ్స్ అవి రాసేవాడిని. అది చాలా మట్టుకి సిలబస్ వాళ్ళు చెప్పడం ద్వారానే కవర్ అయిపోయింది. తర్వాత రివైజ్ చేసుకునేటప్పుడు నాకు చాలా ఈజీగా అనిపించింది. ఈ రోజు నేను వెస్ట్ గోదావరి ఎస్జిటి కేటగిరీలో ఫస్ట్ ర్యాంక్ సాధించానండి, డిస్ట్రిక్ట్ ఫస్ట్. దానికి కారణం మన ఎస్ఎన్ఎస్ యాజమాన్యం వారి సహకారం అండి. మనం వాళ్ళు తీసుకున్న వాళ్ళు చెప్పిన గైడెన్స్ ఫాలో అయ్యి దాని ప్రకారం చేసుకుంటే మనకు చాలా ఈజీగా ఉంటుందండి. మన టెక్స్ట్ బుక్స్ అవి చదివి తర్వాత మన యాప్లో మనం కోర్స్ అది తీసుకొని దాని తర్వాత వాళ్ళ బుక్స్ ఫాలో అయితే ఇంకా అసలు అదే సరిపోద్దండి. కేర్ తీసుకున్న మా సార్స్కి నేను ఈ ప్లాట్ఫామ్ ద్వారా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి. ధన్యవాదాలు.